ముస్కు దయ తోరిసి సాయం కినిక గొప్ప సర్దాద మంజినా. వనింగు పరమద కాలందు యెహోవా తప్రిస్నా. యెహోవా వని పాపంది కాపాడిజి బతికిస్నా. భూమి ముస్కు వని నెగ్గి బతుకు బతికితే దీవిస్నా. వని పగాది వరి కీదు ఒప్పజెప్పేన్. సాప అస్తి వెలే యెహోవా తోడు మంజినా. జపుదన్ మహి వెలే వాండ్రు వనింగు నెగడికినా. అందెంగే యెహోవా నీ ఎదురు నాను పాపంకు కితమనా. నా ముస్కు కనికారం దయ తోరిసా. నా పాణంది నెగెడికియా ఇంజి వెస్సినా. కానీ నా పగాదికార్ నా వంది సెయి మాటే మరిగిజినా. వాండ్రు ఎసెంగ్ సానంగే వని పేరు ఎస్సే సిలెండ ఆనందే ఇంజి వెస్సినా. ఒరెను నంగి సుర్దెంగ్ వాతినా వాండ్రు అబద్ధం వరిగినా. వని గర్భందు నా వంది సెయికే కూరిస్నా. వీధిదు సొన్సి అగ్గెంగ్నే వాండ్రు మరిగిజినా. నంగి దూసిస్నికా ఇజేరే కూడ్జి నా ముస్కు కుప్రదన్నే మరిగిజినా. వారు నంగి సావు కోరిజి కీడు కిదెంగ్నే ఎతుకిజినా. ఇనిగ కితింబా సొనీనని జప్పు అస్తమన వాండ్రు యా సుట్టుదా సాప అస్తి గూర్తి బాటిదన్నే నిందెంగట్ ఏనిజి ఎతుకిజినా. నానుని వాండ్రు జత కూడ్జి నమ్మకంద ఉండ్రేగినెద్నే ఉటికా. కానీ నంగి మడి ఎండ ఆతా. నంగి తంతే మడమకాలు పెహ్తాన్. యెహోవా నంగి దయ తోరిసి నెగెడికియా. అయవలే నాను వరి మర్జి తీరిస్నా. నా పగాదికార్ నా ముస్కు గెర్స్తెంగట్ ఏండా మనిరు. అందేంగే నాను నింగి ఇష్ట మత్త మనాయిచి నాను నెసెయానా. నాను ఎటాతంతన్ మనిక సుడిజి అర్సిసొన్ ఎడా నంగి నిల్ప్ని నంగి మరి నీ ఎదురు ఎస్సెంబా అరేండా నిల్ప్సి మంజిని. ఇశ్రాయేలు దేవుడు ఆతి యెహోవా తరతరంకు ఎలాకలా పొగడ యాజి మని. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.